కూర్చుని కూర్చున్నాడు ఎవడైనా సరే కూర్చుని లెగలేదు ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీ ఫ్యామిలీ చెప్పచ్చా ఇప్పుడున్న హీరోలు అందరూ చిరంజీవి సిగ్గు తెచ్చుకోవాలి అలా ఉన్నారు అన్నగారు సినిమా స్టోరీ కానీ కామెడీ కానీ ఎలా అన్నగారితో స్టోరీ కానీ ఉన్న కామెడీ కానీ సంక్రాంతికి సూపర్ హిట్ అయింది సంక్రాంతి బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ ఎలా ఉంటాయి అన్ని చూసి చెప్పాలి మన కలెక్షన్ కూడా సినిమా చూసి కూడా సినిమా అయితే బ్లాక్ బస్టర్ అన్నగారి తర్వాత ఎవరైనా సరే జై మెగాస్టార్ జై జై మెగాస్టార్ జై చిరంజీవా చూడాలనుకున్న చిరంజీవి చూసారా మేము నైన్టీ లో చూసిన చిరంజీవి చూసాం మేము పాత చిరంజీవి చూసాం జై మెగాస్టార్ జై కళ్యాణ్ బాబు ఆ సినిమా అయితే చాలా బాగుంది అన్న బ్లాక్ బాస్టార్ సంక్రాంతి విన్నర్ ఇదే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వచ్చి సంక్రాంతి మొత్తాన్ని తీసుకెళ్ళిపోయారు అయిపోయింది సినిమా చాలా బాగుంది సంక్రాంతికి ఇదే విన్ అయింది సినిమాలో కామెడీ ఎంటర్టైన్మెంట్ బాగా నచ్చింది సంక్రాంతికి బ్లాక్ బస్టర్ మూవీ సూపర్ హిట్ ఈ సంక్రాంతికి ఇదే సినిమా ఏ సినిమా లేదు స్టోరీ ఉంది కామెడీ ఉంది అన్ని ఉన్నాయి ఎంటర్టైన్మెంట్ ఉన్నాయి అన్ని ఉన్నాయి సూపర్ ఉందండి చిరంజీవి వెంకట సినిమా చాలా బాగుందండి చాలా బాగుంది చాలా బాగుంది నేనేమో చిరంజీవి ఫ్యాన్స్ కాదు నేను చిరంజీవి ఫ్యాన్స్ కాదు ఈ సంక్రాంతి బ్లాక్ బస్టర్ మూవీ బాస్ ఇస్ బ్యాక్ లేదు సెవెంటీ ఇయర్స్ లేడు సెవెంటీన్ ఇయర్స్ పొర చేశాడు డాన్స్ ఎలాగ తీసాడు అంతే ఒకటే సూర్ట్ ఒకటే చంద్రుడు ఒకటే మెగాస్టార్ సంక్రాంతి పల్లింపు ఉంది లేదు లేదు బ్రో కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ నో నెగిటివ్ టాక్స్ సంక్రాంతి ఇటుబొమ్మ అంతే ఇంకేదీ లేదు వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ సూపర్ ఇద్దరు నిజంగా బ్రదర్స్ లో ఉన్నారు మల్టీ స్టార్ రేంజ్ లో ఉంది చాలా బాగుంది అన్ని బుక్ స్టెప్లు వేస్తాడు బాస్ చెప్పకూడదు అన్ని స్టెప్ ఈ సెవెంటీ కాదు ఇంకో ట్వంటీ లాగే ఉంటాడు బాస్ బాస్ ఇస్ బ్యాక్ చేయండి రండి చూడండి ఎంజాయ్ హ్యాపీ అన్న సినిమా సినిమా కామెడీ గారి తర్వాత తర్వాత ఎవరైనా ఎవరైనా సరే సరే అన్నయ్య సంకర్త ఈ మూడు సినిమాల్ని మరిపించి చేశారు కామెడీ సూపర్ సూపర్ సంక్రాంతి బ్లాక్ బస్టర్ హండ్రెడ్ పర్సెంట్ కామెడీ చాలా బాగుంది చిరంజీవి బాగా చేశారు సంక్రాంతి బ్లాక్ బస్టర్ చాలా బాగుంది బాగుంది అద్భుతంగా చేశారు అనిల్ రావు

ఆయన రాజకీయాల తర్వాత మంచి లవ్వింగ్ బాయ్ గా కనబడ్డాడు ఇంకా అంతగా ఫ్యాన్స్ సినిమా అంతా బాగుంది కామెడీ అండి స్టోరీ చిరంజీవి వెంకటేష్ అన్ని బ్యాక్ చెప్పండి బాగుంది సినిమా బాగుంది సూపర్ అవుంది మొత్తం ఫైట్లో అన్ని సూపర్ బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది టైమింగ్ అంటే చిరంజీవి చిరంజీవి అంటే టైమింగ్ సూపర్ హిట్